సాహితీ సంపంగులకి స్వాగతం. ఈనాటి కథా సంపంగి ప్రేమ కానుక, కథకులు డాక్టర్ డివిజి శంకర్రావు గారు. పార్లమెంటు మాజీ సభ్యులైన వీరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ పదవిలో కొనసాగుతున్నారు. ముప్పై ఐదుకు పైగా కథలు, నాలుగు వందల యాభైకి పైగా కవితలు మరియు సామాజిక రాజకీయ అంశాలపై వేల కొలది ఉత్తరాలు వీరు రాసినవి ప్రముఖ దినపత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఒక కథా సంకలనం, ఒక కవితా సంకలనం కూడా ప్రచురించబడింది. ఈ కథను మీకు చదివి వినిపిస్తున్నవారు సోంపాక సీత. ప్రేమ కానుక. ప్రొఫెసర్ సుబ్బారావుకి గుండెలో రాయి పడింది. ఏమండి, మీకు ఏదో గిఫ్ట్ కొరియర్లో వచ్చింది, సంతకం పెట్టి తీసుకున్నాను, మీరు వచ్చాక ఓపెన్ చేద్దురుగాని అంది భార్య ఫోన్లో. సందేహం లేదు, ఇది ఖచ్చితంగా కావ్య పంపి ఉంటుంది, నా పని అయిపోయింది అనుకున్నాడు. ఏమిటది, నాకెవరు పంపారు గొణుక్కుంటున్నట్టు అడిగాడు. ఎందుకు ఆ ఆత్రం, బాగా ఎదురు చూస్తున్నట్టున్నారు, పెద్ద బాక్సే, అది వాలంటైన్స్ డే రోజు దీర్ఘాలు తీసింది. ఫోన్ పెట్టేసి వర్క్లో పడిపోయాడు. పైకి వర్క్ చేస్తున్నట్టు కనబడుతున్నా మనసంతా కావ్య చుట్టూ తిరుగుతోంది. సుబ్బారావు నలభై ఏళ్లకే ప్రొఫెసర్ అయిపోయాడు. భార్య, ఇద్దరు పిల్లలు, ఇంట్లో ఇదే ప్రపంచం. కాలేజీలో డిపార్ట్మెంటు, కొలీగ్సు, పిల్లలు, పాఠాలు, బయట అదే ప్రపంచం. సెలవు రోజుల్లో ఒక సినిమా, అంతే, మిగతావేవీ పట్టవు. ఏ దేశం ఏ దేశాలతో తన్నుకుంటుందో కాదు కదా, పక్కింటి వాళ్ళెవరో కూడా తెలీదు. కాలేజీలో పక్క డిపార్ట్మెంట్ కూడా తెలీదు. ఇంటి ప్రపంచం అలాగే ఉన్నా బయట ప్రపంచం ఠక్కున మారిపోయింది తన జూనియర్గా కావ్య జాయిన్ అయిన తర్వాత. సంవత్సరం క్రితం కావ్య మొదటిసారిగా డిపార్ట్మెంటుకు వచ్చింది. చూడగానే ఆకట్టుకునే రూపం, ఈ జనరేషన్కి అరుదైపోయిన చక్కటి చీరకట్టు, సంస్కారవంతమైన చిరునవ్వు. నేను లోనికి రావచ్చా సార్ అన్న పిలుపుతో సుబ్బారావు గుండె లయ తప్పింది. రండి అంటూనే కుర్చీ చూపించాడు.
నా పేరు కావ్య సార్. మీ డిపార్ట్మెంట్లోనే అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అవుదామని వచ్చాను. కాలేజీకి వెళితే ముందు ఇక్కడికి వెళ్ళి మిమ్మల్ని కలవమన్నారు. సుబ్బారావుకెందుకో అమితానందం కలిగింది. వీలైనంతగా ఆ ఆనందాన్ని ప్రకటన చేయకుండా గంభీరం నటిస్తూ చెప్పాడు. మంచిదమ్మా, స్వాగతం. ఇక్కడ వర్క్ మీకు బాగా నచ్చుతుంది. Thank you sir. ఇంతవరకు డిసైడ్ కాలేదు. కానీ ఇప్పుడు వెంటనే చేరిపోవాలనిపిస్తుంది. ఏ ఉద్దేశంతో అన్నా, అసలు ఏ ఉద్దేశమూ లేకుండానే అన్నా ఆ మాటలు సుబ్బారావుకి ఎంతో బాగున్నాయి. ఆ తర్వాత ఆ అమ్మాయి ఎప్పుడు జాయిన్ అవుతుందా అని ఎదురుచూశాడు. జాయిన్ అయిన రోజు కట్టుకున్న చీర రంగు, వేసుకున్న గాజుల సైజు, ఏ డీటెయిల్సో మర్చిపోలేదు. కానీ భార్య నిన్న ముచ్చటపడి కొనుక్కున్న నగలేమిటో కూడా మర్చిపోయాడు. అలా అలా కావ్య వృత్తిధర్మంలో భాగంగా కన్నా ఎక్కువగా దగ్గరైంది. తను మొదట్లో గిల్టీగా ఫీల్ అయ్యేవాడు, ఇలాంటి రొమాంటిక్ భావాలు భార్యపై కాకుండా వేరే వారిపై కలుగుతున్నందుకు. అసలు కావ్య ఎందుకు నచ్చింది? ఎంతో ఎంతోమంది అందమైన అమ్మాయిలతో పరిచయాలు సహజంగానే ఉన్నాయే. కానీ ఈ అమ్మాయితో ఈ భావోద్వేగ అనుబంధం ఏమిటి? ఇద్దరి మధ్య ఇరవై ఏళ్ల గ్యాప్ కూడా ఉంది కదా. అర్థమైంది. ఈ అమ్మాయి కట్టు, బొట్టు, పద్ధతి అన్నీ భార్య మొదట్లో ఉన్నప్పుడు ఉన్నట్లే ఉన్నాయి. పిల్లలు పుట్టాక భార్య తన శరీరంపై శ్రద్ధ తగ్గించింది. రాను రాను తనపై శ్రద్ధ కూడా తగ్గింది. లేకపోతే దాదాపు రోజు ఇంటి పట్టునే ఉన్న తనని వదిలి ఎక్కడో హాస్టల్లో ఉన్న బాబు కోసం ఏడుస్తుందా? తనతో ఉండటమే హాయ్ అన్న ఫీలింగ్ మొదట్లో చూపేది. ఇప్పుడు అలాంటి ఛాయలే లేవు. ఒక ఇంట్లో ఉన్న ఇద్దరు రూమ్మేట్స్లా ఉన్నాం కాబట్టి ఈ మనసు మాయలో పడ్డం తప్పే లేదు. సుబ్బారావు తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. భార్యకి క్యాడ్బరీ సిల్క్ చాక్లెట్ ఇవ్వటం అలవాటు. ఈసారి మాత్రం కావ్యకి ఇచ్చాడు. ఎవరూ చూడకుండా దొంగతనంగా ఆ చాక్లెట్ని. కావ్య కళ్ళింతలు చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి గుసగుసగా చెప్పింది, thanks. నాకు ఈ చాక్లెట్ ఇష్టమని మీకెలా తెలుసు? సుబ్బారావు గర్వంగా నవ్వాడు. అందమైన అమ్మాయిలు సిల్క్ చాక్లెట్ ఇష్టపడతారని సర్వేలో తేలింది. పో సుబ్బు. సుబ్బారావు మెలికలు తిరిగిపోయాడు. ఇద్దరూ ఖాళీ దొరికితే కబుర్లు చెప్పుకుంటున్నారు. లంచ్ కలిసి చేస్తున్నారు. ఫ్యామిలీ విషయాలు పంచుకుంటున్నారు. తనకు ఏ రంగులు సూట్ అవుతాయో సుబ్బారావు చెప్తే, సుబ్బారావు అలా నెరిసిన జుత్తులో బాగులేడని కావ్య చెప్తోంది. ఇప్పుడు సుబ్బారావు జుత్తుకు మీసాలకు రంగు వేయకుండా బయటకు రావటం అన్నది అసాధ్యమైపోయింది. ఇంతకుముందు భార్య పోరినా, గోముగా వేడినా ససేమిరా వద్దనేవాడు. ఇప్పుడు భార్యని బతిమాలి బామాలి నెత్తికి రంగు రుద్దించుకుంటున్నాడు. ఆమెకి ఈ మార్పు నచ్చినా ఏమిటింత చేంజ్ అని ఆశ్చర్యపోతోంది. ఇంత జరుగుతున్నా సుబ్బారావుకి కొంచెం డౌటే కావ్యతో తన బంధం గురించి. ఒకరోజు అది తేలిపోయింది. బీచ్లో కలిసినప్పుడు మాట్లాడుతుండగా ఒక అల వచ్చింది. ఒక్కసారిగా కావ్య తనను వాటేసుకుంది. తర్వాత ఇద్దరూ మామూలైపోయి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత రోజు డిపార్ట్మెంట్లో ఏమీ జరగనట్టే ఉన్నారు ఇద్దరు. కావ్య లీవులో ఉంది, ఊరెళ్ళింది. పరిచయం అయ్యాక ఇదే మొదటిసారి వ్యాలంటైన్స్ డే రావటం. దగ్గరలో లేదు కదా ఫోన్ చేద్దాం అనుకున్నాడు సుబ్బారావు. లైన్ కలవలేదు. ఇలా ఇంటికి గిఫ్ట్ పంపేస్తుందని ఊహించను కూడా ఊహించలేదు. భార్య పిల్లల ముందు ఎంబ్రాసింగ్, ఏం చెప్పుకోవాలి? అలా గిఫ్ట్ రావటం బాగానే ఉంది కానీ తనేమైనా టీనేజీ లవరా, ఓల్డేజీ ఫెలో కానీ? ఏదేమైనా భార్యకి చెప్పేయాలి, తను చిన్నపిల్ల, నాకెలాంటి దురుద్దేశమూ లేదని. ఇంటికొచ్చిన సుబ్బారావు కాళ్ళైనా కడుక్కోకుండా గిఫ్ట్ ఎక్కడోయ్ అని అరిచాడు. అందించిన భార్యతో అది తన జూనియర్ కావ్య పంపిందని చెప్పాడు. రేపర్ తెరవగానే ఉత్తరం కనిపించింది. ఇంకా డబ్బాలో ఏముందో తెలవదు. ఇంకో రేపర్ దాని చుట్టూ ఉంది. ఉత్తరం భార్య కంటపడకూడదని ప్రయత్నిస్తే కుదరలేదు. ఏది నేను చదవచ్చా అని లాక్కుంది. ఎందుకు కాదు అంటూ గుటక మింగి ఉత్తరం ఇచ్చాడు. చేతులు వణికాయి. చదవటం మొదలుపెట్టింది. సార్, ఈరోజు నా పుట్టినరోజు, ప్రేమికుల రోజు కూడా. అందుకనే నేను ప్రేమించే వ్యక్తుల్లో మొదటివారుగా మీకు ఈ ప్రేమ కానుక పంపుతున్నాను. కానుకతో పాటు ఇంకో ఉత్తరం కూడా ఉంది, చదవండి. బాయ్. ఒక ట్రాన్స్లో ఉన్నట్టు మిగిలిన రేపర్ చింపాడు. కానుక బయటపడింది. అది ఒక డిజిటల్ మెషిన్. రక్తపోటు, షుగర్ లెవెల్ ఎప్పుడు పడితే అప్పుడు చూడొచ్చు. ఇంకో పేపర్లో మిగతా ఉత్తరం. మిమ్మల్ని చూసిన మొదట్లోనే చనిపోయిన మా నాన్న గుర్తుకు వచ్చారు. తర్వాత మీరు కూడా అలా అనిపించేలా నన్ను చూసుకుంటున్నారు ప్రేమగా, అభిమానంగా. నాన్నతో ఉన్నట్లుగానే హాయిగా ఉంటుంది మీరు దగ్గర ఉంటే. నాన్న తన ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసి చిన్న వయసులోనే మాకు దూరమయ్యారు. మిమ్మల్ని అలా కానివ్వకూడదు. ఈ రెండు కానుకలు మీ ఆరోగ్యాన్ని మీకు రోజు గుర్తు చేస్తాయని భావిస్తున్నాను. ఉంటాను సార్, ప్రేమతో కావ్య. మీ ఆరోగ్యం మీద అందరికీ శ్రద్ధే, నా సంగతే ఎవరికీ అక్కర్లేదు గొణుక్కుంటూ వెళ్ళింది భార్య. నేనున్నాను కదోయ్, ఏది చేయి చాపు బీపీ చూస్తాను అంటూ వెంటబడ్డాడు భార్య వైపుగా సుబ్బారావు ఒక తీయని తెలుగు పాటని హమ్ చేస్తూ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళందరితోటి కామెంట్స్ రాయించండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి కథలకి బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.